హలో అండి. సో క్విక్గా ఒక అప్డేట్ ఇద్దాం అనుకున్నాను. 2-3 డేస్ నుంచి వర్షం తెగ పడుతుందన్నమాట. సో ఏమి చేయడానికి లేదు. నేను ఒకసారి మీకు ఇప్పుడు ఈరోజు కొన్ని ప్లాంట్స్ ఇంట్లో పాట్స్లో పెట్టాను కదా, కొన్ని నాటాను అనమాట నాకున్న టైంలో. ఆ టైంలోనే కొంచెం కొంచెం క్లీనప్ చేసుకుంటూ నాటాను. మొత్తం ఒకేసారి క్లీనప్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నాకు అంత టైం సరిపోవట్లేదు. అందుకని నేనే కొంచెం కొంచెం క్లీనప్ చేసుకుంటూ, వెనకాల చూసారా ఇంకా అది అలాగే ఉంది. సో అది కూడా నేను తీస్తాను అనమాట స్లోగా. సో ఇప్పుడు మీకైతే వీడియో చూపిస్తాను మీకు ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయో, కొన్ని Updates అండ్ కొన్ని చిన్న చిన్న విశేషాలు కూడా చూపిస్తాను. సో ఇదిగోండి, ఇది రాస్బెర్రీ ప్లాంట్. ఇది థార్న్లెస్ రాస్బెర్రీ ప్లాంట్ అనమాట. ముళ్ళులు ఉండవు, అంటే బుష్ వెరైటీ, పాట్స్లో పెట్టుకునే వెరైటీ. మీరు ఇక్కడ చూస్తే ఫ్లవర్స్ వస్తున్నాయి చూసారా, ఫ్లవర్స్ వచ్చి ఇదిగోండి, ఫ్లవర్స్ వచ్చి ఫ్రూట్స్ వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అస్సలు రాలేదన్నమాట ఈ ప్లాంట్లో. అసలు ఇక్కడికి ఎండ సరిగ్గా రాదు కూడా, ఇది అడ్డంగా ఉంది. సో ఇది తీసేయాలి ఇక్కడ నుంచి, ఎందుకంటే ఇది ఇంకా నేను మూవ్ చేయలేను. ఇక్కడ పాట్ అలాగ ఉండిపోయి రూట్స్ కింద నుంచి వెళ్ళిపోయి అక్కడ కూడా ప్లాంట్ కింద వచ్చేస్తుంది, గ్రౌండ్లోంచి అంతా వచ్చేసింది ప్లాంట్. సో మూవ్ చేయడం చాలా కష్టం ఇది. కానీ ఈసారి అయితే ఫ్లవర్స్ ఎండ తగిలే చోట అండ్ అటు సైడ్ పైన ఎండ తగిలే చోట అంతా వచ్చినాయి మంచిగా ఫ్లవర్స్. చూపిస్తాను ఫ్రూట్స్ వచ్చాక. అందులో బ్రోకలీ అవి పెట్టాను కదా, అవి పెరుగుతున్నాయి. ఇందులో యాక్చువల్గా సర్వైవ్ అవ్వలేదండి ఇది. సడన్గా ఒక 2 డేస్ బాగా ఎండ వచ్చేసి పోయిందనమాట. చూపిస్తాను మీకు. చూసారా, ఇది ఆకులన్నీ ఎండిపోయినాయి, అది సరిగ్గా అవ్వలే. ఈ 2-3 డేస్ వర్షం పడేటప్పటికి మళ్ళీ ఆకులు పోయినా కానీ స్టెమ్ బతికి ఇందులోంచి వస్తుంది. మీ ఇంకొకటి అయితే పోయింది కంప్లీట్గా, ఇదిగోండి. బట్ ఇందులో మాత్రం కొంచెం నీడకి ఫెన్స్ పక్కన ఉండేటప్పటికి ఎండకి తట్టుకుందనమాట. వర్షం పడేటప్పటికి ఫ్రెష్గా వస్తున్నాయి 3 బ్రాకలీ ప్లాంట్సే. చూడండి, బ్రాకలీ నేను అందుకే పెంచాను ఎవ్రీ ఇయర్, ట్రై చేద్దామని చూశాను. ఇట్లా తినేస్తాయి, పురుగులు బాగా పడతాయి అన్నమాట. మీకు బయట దొరికే బ్రాకలీ అందుకే ఎంత ఆర్గానిక్ అయినా అంత ఫ్రెష్గా ఎలా ఉంటుంది, కంప్లీట్గా పురుగులు అయితే పోవడానికి కెమికల్స్ ఖచ్చితంగా వేస్తారు. దీని మీద ఏదైనా నెట్ పెట్టి అలా ఎప్పటికైనా నాకు ఫ్యూచర్లో టైం ఉన్నప్పుడు అలా ట్రై చేయాలని చాలా ఇష్టము. అండ్ ఇవి నేను పెట్టాను చిన్న సొరకాయ సీడ్స్ అనుకుంటున్నాను. ఎప్పుడో సీడ్స్ పెట్టేశాను అలా ర్యాండమ్గా లాస్ట్ మంత్, అవి మొలకలు వచ్చినాయి. ఇది పెద్ద సొరకాయ బీరకాయ రెండిట్లో ఒకటి. దాని సీడ్స్ పెట్టాను నేనే లాస్ట్ మంత్, అది ఎండ రాగానే మొలకలు వచ్చినాయి. ఇంకా పుదీనా స్టార్ట్ అయింది ఇక్కడ. ఇది సెలరీ లాస్ట్ ఇయర్ది, దానికి అదే వస్తుంది. అండ్ ఇవి పీస్ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, పెరుగుతున్నాయి, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది స్లోగా. బీరకాయ ఈరోజు పెట్టానండి. ఇది బీరకాయ, ఒక బీర ప్లాంట్ పెట్టాను. ఇది చిక్కుడుకాయ వాలంటీర్, వదిలేసాను దాన్ని. ఇది కూడా చిక్కుడుకాయ వాలంటీర్, దాన్ని కూడా వదిలేసాను.
చూసారా, ఇది ఎంత లాస్ట్ ఇయర్ది వర్షానికి దానికి ఇదైపోయి పడిపోయింది. ట్రెల్లిస్ తీసి సరిగ్గా టీ పోస్ట్ పెట్టి నిలబెట్టాలి. యూజ్ ఉంది ఇంకా దీంతో, బట్ పెట్టాలన్నమాట. సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా, సరిగ్గా పెట్టుకోకపోయినా కూడా, అంటే పెట్టినప్పుడే మంచిగా స్ట్రాంగ్ స్టెమ్ టీ పోస్ట్ పెట్టి కనుక మనం కట్టింటే అలా గాలికి ఇరిగిపోయేది కాదు. కింద బేస్ విరిగిపోయింది స్ట్రాంగ్గా లేక. ఇవి రెండు చిన్న సొరకాయ అనమాట. అంటే బాటిల్ కూజా షేప్లో ఇలా వచ్చి ఇలా ఉంటుంది కదా, ఆ సొరకాయ. ఎవ్రీ ఇయర్ అటు సైడ్ పెద్ద బెడ్లో పెడతా అండి. ఈసారి ప్లేస్ కొంచెం టెస్ట్ చేద్దామని చెప్పి ఇటు సైడ్ తీసుకొచ్చి పెట్టాను. ఎలా వస్తుందో చూద్దామని రెండు పెట్టాను ఈ కార్నర్లో. ఇక్కడ పెడదామని ట్రెల్లీస్ నిలబెట్టింది, దీనికి అల్లిద్దామని. ఎంతవరకు స్ట్రాంగ్గా హోల్డ్ చేస్తుందో తెలీదు. సో ఇక్కడికక్కడ ఇక్కడ చాలా అలా అలా ఉండేనండి. మొత్తం క్లీనప్ చేసి కొంచెం నేనే తయారు చేసుకున్న కంపోస్ట్ వేసి పెట్టుకున్నాను ఇవి. అండ్ అదంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను జస్ట్ ఇప్పుడు వేయడానికి. మీకు ఇంకొక స్పెషల్ అప్డేట్ కూడా నేను అంటే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ ట్రై చేసినప్పుడు సక్సెస్ అవ్వలే, లాస్ట్ 2 ఇయర్స్. ఈసారి వెదర్ బాగా కోఆపరేట్ చేసినట్టుంది, ప్లస్ కరెక్ట్ టైంకి పెట్టినట్టున్నాను కరెక్ట్ మెథడ్లో. సో నాకు అది కూడా సక్సెస్ అయింది. నేను చూపిస్తాను. ఎందుకు ఇప్పుడు చూపిస్తున్నా అంటే ఆల్మోస్ట్ 1 మంత్ అయింది నేను పెట్టి, నేను చూపిస్తున్నాను. కాన్ఫిడెన్స్ వచ్చి ఇంకా ఇంకా బతుకుతాయిలే ప్లాంట్స్ అని ఆ అప్డేట్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదేనండి గ్రేప్స్ పెట్టాను. గ్రేప్స్ ప్రూన్ చేశాను కదా, గ్రేప్స్ అన్నీ ఇలాగ ట్రిమ్ చేశాను, స్టెమ్స్ అన్నీ కట్ చేసి. మామీ ప్లాంట్ నుంచి స్టెమ్స్ కట్ చేశాను కాబట్టి పెద్ద ప్లాంట్ నుంచి దానికి బడ్స్ ఉంటాయి ఆల్రెడీ, నోట్స్లో బడ్స్ ఉంటాయి కాబట్టి ఆ బడ్స్ ఓపెన్ అయ్యాయి. యాక్చువల్గా అయితే ఈ బడ్స్ తీసేయాలి స్ట్రాంగ్గా పెరగడానికి ప్లాంట్. నాకు కొంచెం అత్యాశ ఎక్కువ, టెస్ట్ చేద్దామని అలా వదిలేశాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఓపెన్ అయ్యాయో బడ్స్. కాకపోతే అంత స్ట్రాంగ్గా లేదు ప్లాంట్. సో గ్రేప్స్ ఇదిగోండి కింద చిన్న కొంచెం కూడా వస్తున్నాయి చూసారు, ఇవన్నీ అవే. ఇంకో దగ్గర కూడా పెట్టాను, అవి కూడా చూపిస్తా. పాట్స్లో కూడా పెట్టాను. చూస్తున్నారా అక్కడ ప్లాంట్స్ అన్ని లోపల నుంచి బయటికి తీసుకొచ్చేసాను. సో కొన్ని ఏమో ఈ వరుసలో ఇటు సైడ్ పెట్టాను అనమాట గోడ పక్కన, కొన్ని ఏమో అక్కడ ఇక్కడ కొన్ని పెట్టాను. అంటే ఫస్ట్ ప్యాటియో అంతా చాలా చెత్త చెత్తగా ఉంది ఫాల్ సీజన్లో, ఆకులు పడి క్లీన్ చేయక అంతా. సో అన్నీ ఇట్లా తీసుకొచ్చి ప్రస్తుతానికి అలా పెట్టేసి లోపల క్లీన్ చేసుకున్నా ఇంటి లోపల. సో ఇవన్నీ ఇంకా తీసేసి వర్షం పడుతుందని అలా వదిలేసాను తడవని. అన్నీ బాగా మంచిగా అసలు ఫ్రెష్ అయిపోయినాయి ప్లాంట్స్ అన్ని నీట్గా వర్షం నీళ్ళ తడిచి. అదే కదండి first best nutrient for the plants, వర్షం వాటరు. సో అన్నీ పెట్టేశాను. సో ప్రస్తుతానికి ఏంటంటే ఇవి అలా ఉన్నాయి. రేపు కొంచెం సన్నీ అయిన తర్వాత టైం కుదిరినప్పుడు ఇవి బయటికి తీసి ప్యాటియో అంతా క్లీన్ చేసి వీటికి ఒక ప్లేస్ పెట్టి ఆ ప్లేస్లో పెట్టుకుంటాను వాటరింగ్కి అండ్ కరెక్ట్ సన్లైట్ ఉన్న ప్లేస్లో. ఇదిగోండి ఇవాళ పెట్టాను అన్ని పాట్స్ ఇంట్లోవి. ఇది మీకు సెపరేట్గా ఇంకొక వీడియోలో చూపిస్తాను ఏమేమి ఉన్నాయి ఇయర్ అని. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను ఏమేమి ఉన్నాయని చెప్పి. ఇంకా ఇందులో చూస్తే అక్కడ టొమాటోస్ 3, ఇంకో టొమాటోస్, అందులో ఏమో గ్రీన్ చిల్లీస్, పెప్పర్స్, ఇవేమో వంకాయ ప్లాంట్స్. ఇది కొన్ని బీరకాయలు వేస్తాను కదా, ఇంకొన్ని బీరకాయలు వస్తున్నాయి. సొరకాయ ఈసారి ఎక్కువ రాలేదు, మళ్ళీ వేయాలి సీడ్స్. ఓక్రా కొన్ని ఒక 10 ఏమో వచ్చినాయి బెండకాయలు. నేను డైరెక్ట్గా ఓక్రా అయితే డైరెక్ట్ సీడ్ వేయడమే బెస్ట్ అండి నా సజెషన్. ఇవి వేసినా కూడా ఒక్కోసారి సరిగ్గా పెరగవు, చాలా రోజులు ట్రాన్స్ప్లాంట్ షాక్ బాగా వస్తుంది అనమాట బెండకాయలకి. నేను ఊరికే పెట్టాను అలాగా. అవి ఆనియన్ సీడ్స్ వేసాను ట్రై చేద్దామని, అవి ఏ ఇయర్ సరిగ్గా సక్సెస్ లేదు. ఆనియన్స్ మాత్రం సీడ్స్ తీసుకొచ్చి సీడ్స్ కంటే కూడా ఆనియన్ లైక్ మినీస్ ఉంటాయి కదా, చిన్న చిన్న ఆనియన్స్, అవి తీసుకొచ్చేస్తే బాగా వస్తాయి. ఇవన్నీ మన ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టాను. చూడండి ప్యాటియోలో క్లీన్ చేద్దామని అన్నీ తీసి ఇక్కడ పెట్టాను. అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ ట్రేస్ అన్నీ కూడా ఇంట్లో వాడినవి కదా, వర్షానికి పెడితే క్లీన్ అవుతున్నాయి. నేను సపరేట్గా క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. అవి చూసారా, అందులో రాడిష్, క్యారెట్ ఇవన్నీ కూడా బాగా వస్తున్నాయి. నా వాటర్ లిల్లీ అండి ఫ్రెష్ అయిపోయింది వర్షం వాటర్ పడగానే. దీన్ని మంచిగా ఒక పాండ్లోకి మూసేసి ఫిషెస్ వేయాలి మళ్ళీ ఇయర్ ఒకసారి. అండ్ నా రాడిష్ Updates చూసారా, ఇవి కోసేటప్పుడు మళ్ళీ వీడియో చూపిస్తాను మీకు. ఇంకా ఇప్పుడే వస్తున్నాయి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. అండ్ స్పినాచ్ ఏమంత గొప్పగా రాలేదు ఈసారి. క్యారెట్స్, స్ప్రింగ్ ఆనియన్స్, ఇవి వచ్చి మనం సెలరీ కొనుక్కుంటాం కదా, సెలరీ కొనుక్కున్న తర్వాత బేస్ వేస్తే బేస్ నుంచి వస్తుంది. ఇవి మళ్ళీ క్యారెట్స్, అవన్నీ వాలంటీర్ మస్టర్డ్ సీడ్స్ వచ్చాయి. ఆవాలు కింద పడిపోయాయి అనమాట. సరే ఇంకా అవి మనం వాడం కదా అని తీసుకొచ్చి ఇందులో వేస్తే ప్లాంట్స్ వచ్చేసినాయి. వచ్చేసి చక్కగా ఆవాలు వస్తున్నాయి. ఆవాలు ఆకు కూడా వండుకోవచ్చు, కానీ ఈ ఆవాలు వెరైటీ అనుకుంటాను, ఆకులు ఏం పెద్దగా రాలా. యూజువల్లీ చాలా పెద్దగా వస్తాయి కొన్ని ఆవాలు, పెద్ద ఆవాలకి, చిన్న ఆవాలు అనుకుంటా. సో కాయలు వచ్చేసినాయి ఫాస్ట్గా. ఇవి వాలంటీర్ సన్ఫ్లవర్స్ అండి, 3 వచ్చినాయి. ఇంకా అక్కడంతా రాడిష్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయి రాడిష్లు. కరెక్ట్ టైంకి వేయడం చాలా ఇంపార్టెంట్ ఈ రాడిష్లు మాత్రం. అన్నిటికీ బల్బ్స్ వస్తున్నాయి ఈసారి. I'm so happy. ఇది మన గ్రేప్ ప్లాంట్ ఫుల్ బడ్డింగ్ అనమాట, చాలా బడ్స్ ఉన్నాయి. ఇదిగోండి మీకు చూపిస్తాను మీకు తర్వాత మంచిగా పెద్దవయ్యే టైంకి అప్డేట్ పెడతాను. ఇది ప్రతి ఇయర్ నాకు ఫంగస్ వస్తుందండి గ్రేప్స్కి. సో ఇయర్ అన్నా చూడాలి, ఏదన్నా ఆలోచించాలి ఏమన్నా వేయడానికి, చూద్దాం ఎలా వస్తుందో. అండ్ మన ఇంకో స్పెషల్ అప్డేట్, స్ట్రాబెర్రీ స్టార్ట్ అయ్యి రావడం మీకు చూపిస్తాను ఒకసారి. స్ట్రాబెర్రీస్ అదిగోండి, చాలా వస్తున్నాయి. మన వస్తాయిగా మన స్లగ్స్, స్నెయిల్స్ అవన్నీ వస్తాయి కదండి, వాటి నుంచి కాపాడుకోవాలి. ఇవైతే స్లగ్స్ ఇంకా తినలేదు, కొంచెం పండాలి. తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి చూస్తా ఒకరోజు పండుతాయేమో. పండే వరకు ఉంచితే ఇంకా తినేస్తాయి. ఇదైతే ఇంకా రేపటికి వచ్చి తినేస్తుంది అనమాట స్లగ్. ఇదిగోండి కొన్ని ఇంకా కొల్రాబీ, బీట్రూట్ ఇవి ట్రాన్స్ప్లాంట్ చేశాను ఈరోజు. కొత్తిమీర వస్తుంది. ఇవన్నీ కూడా బీట్రూట్స్, కొల్రాబీ ట్రాన్స్ప్లాంట్ చేశాను. అది volunteer beans, pole beans. And అక్కడ ఒక రెండు, ఒక లాంగ్, ఒక కూజా టైప్లో ఉండేవి రెండు సొరకాయలు. ఇది ఒక బీరకాయ. ఇది తెలియట్లే, గుర్తులేదు నేనే సీడ్ వేసానా వాలంటీరా అని వదిలేసాను. అది సంథింగ్ ఏదో గాడ్ ప్లాంట్, అది గాడే అంటే I mean అదే మన సొరకాయ బీరకాయ టైప్ వెరైటీ. ఇగోండి పీస్ వైట్ కలర్ వస్తుంది, వెరైటీ స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక రెండు బీట్రూట్స్ వేసా, ట్రై చేద్దాం ఈ ఏరియాలో అని చెప్పి. అంటే మట్టి ఇక్కడ సాఫ్ట్గా ఉంటుంది, ఇలాంటి ప్లేసెస్లో వేస్తే ఇవి గడ్డలు బాగా ఫామ్ అవుతాయి, అందుకే ట్రై చేద్దామని ఇందులో వేసాను. ఆ రెండు కుకుంబర్ ప్లాంట్స్. ఈ బెడ్లో మొన్న మీకు చూపించాను కదా వీడియోలో, ఈరోజు నిన్న ఈరోజు ఈ కాకరకాయలు తీసుకొచ్చి వేసాను, అక్కడ ఒకటి వేసాను. ఆ పీస్ కూడా చూసారా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది గార్లిక్. ఇక్కడ కొన్ని బీట్రూట్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఇంత వీడ్స్ అండి, పీకితే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కొన్ని కొన్ని ఇక్కడ కూడా కొల్రాబీ అన్నీ ఉన్నాయి, ఇక్కడ లేటస్ అన్నీ. చూడండి గ్రేప్స్. ఫెన్స్ మీద ఉన్న చెత్త అంతా కొంచెం కొంచెం తీసి సొరకాయలు ఇవన్నీ కూడా వేసాను. సో వర్షం పడిపోతుంది. సో ఈ రోజుకైతే ఇవేనండి Updates. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తాను, కొన్ని సీడ్స్ డైరెక్ట్గా వేస్తాను. ఏమేమి వేస్తున్నాను అవి కూడా చూపిస్తాను. అందరికీ గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ గార్డెనింగ్.